స్క్విడ్ గేమ్ ప్రపంచాన్ని ఊపేసిన ఒక కొరియన్ సిరీస్. కథేంటి? అప్పుల ఊబిలో కూరుకుపోయిన వందలాది మంది ప్రాణాలతో చెలగాటమాడే చిన్నప్పటి ఆటలాడతారు. గెలిస్తే కోట్లు, ఓడిపోతే మరణం. కాని డబ్బు కోసం ప్రాణాలతో ఆడుకునే ఈ ఆట కేవలం నెట్ఫ్లిక్స్లో మాత్రమే జరుగుతుందా? మన హైదరాబాద్లో మన చదువుకున్న యువత, మన టెక్కీల జీవితాల్లో రోజూ జరుగుతున్న విషాదం గురించి మీకు తెలుసా? స్క్విడ్ గేమ్కి ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల వల్ల ఆత్మహత్య చేసుకుంటున్న మన ఇంజనీర్లకున్న సంబంధమేంటి? స్క్విడ్ గేమ్లో పాల్గొనే వాళ్లకి ఒకే ఒక కారణం, అప్పులు. జీవితంలో ఓడిపోయి ఏదో ఒక అద్భుతం జరిగి కష్టాలు తీరకపోతాయా అన్న ఆశ. ఇప్పుడు మన యువత పరిస్థితి ఆలోచించండి. మంచి చదువులు, పెద్ద ఉద్యోగాలు అయినా సరే సులభంగా డబ్బు సంపాదించాలనే ఆశ. ఆ ఆశను ఆసరాగా చేసుకుని పుట్టుకొచ్చాయి ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు. స్క్విడ్ గేమ్లో పింక్ సూట్ వాళ్లు ఎలాగైతే ఆకర్షిస్తారో అలాగే ఈ యాప్లు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లతో ప్రచారం చేయించుకుంటూ మన యువతను ఆకర్షిస్తున్నాయి. ఫలితం, హైదరాబాద్లో ఒక Software Engineer ఆన్లైన్ గేమింగ్లో డబ్బు పోగొట్టుకుని ఆత్మహత్య. ఖమ్మంలో ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ 20 లక్షల అప్పుల పాలై ప్రాణాలు తీసుకున్నాడు. ఇవి కేవలం వార్తలు కావు, ఒక డేంజరస్ గేమ్లో ఎలిమినేట్ అయిపోయిన జీవితాలు. స్క్విడ్ గేమ్ను ఒక రహస్య సంస్థ నడిపిస్తే ఈ బెట్టింగ్ సామ్రాజ్యాన్ని విదేశాల నుండి నడిపిస్తున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో నిషేధం ఉన్నప్పటికీ ఇవి యథాచగా పనిచేస్తున్నాయి. ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్ అన్నట్లు, ఈ యాప్లను ప్రమోట్ చేసేవాళ్లు కేవలం ప్రకటనకర్తలు కాదు, వాళ్లు సైబర్ టెర్రరిస్టులు. ఎందుకంటే వాళ్లు మన యువత బలహీనతలతో ఆడుకుంటున్నారు. అప్పులు తీర్చలేకపోతే ఫోటోలు మార్ఫింగ్ చేసి పరువు తీస్తామని బెదిరిస్తున్నారు. ఇది స్క్విడ్ గేమ్లోని శారీరక హింస కన్నా భయంకరమైన మానసిక హింస. మన పెద్దలు ఒక మాట అంటారు, అత్యాశ దుఃఖానికి చేటు అని. దురాశ అన్ని అనర్థాలకు కారణం. సులభంగా వచ్చే డబ్బు ఎప్పటికీ నిలవదు, పైగా మన జీవితాన్ని బలి తీసుకుంటుంది. స్క్విడ్ గేమ్ హీరో గీహున్ చివరికి తన ప్రాణాన్ని త్యాగం చేసి మానవత్వాన్ని గెలిపిస్తాడు. కానీ ఈ రియల్ లైఫ్ గేమ్లో మన యువత ప్రాణాలు కోల్పోతున్నారు. మీరుగాని మీకు తెలిసిన వాళ్లుగాని ఈ వ్యసనంతో బాధపడుతుంటే ఒంటరిగా పోరాడకండి, మాట్లాడండి, సహాయం కోరండి. నిజమైన విజయం కష్టపడితే వస్తుంది, కానీ జూదంలో రాదు. స్క్విడ్ గేమ్ ఒక కథ మాత్రమే, కానీ ఈ బెట్టింగ్ గేమ్ మన జీవితాలు నాశనం చేసే నిజం. జాగ్రత్తగా ఉందాం, మనవాళ్లని కాపాడుకుందాం.